జనతలారి కరణ రామరాజ నాయకత్వం వల్లే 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 జనకన్న నావిరు వినగన్న జిల్లా పార్టీ చేసిన రామరాజే మార్కంటం అందరు తెలుగుదేశం పార్టీ పక్షాన ప్లే చేస్త ఉంటాం మన స్వతంత్రం రావడ కోసం హానిష్ణు కష్టపడి స్ అనేది ఇక్కడ తావు లేకుండా ఆ రోజు భారతదేశానికి స్వతంత్రానికి మౌనకారకమైనటువంటి ఆయన గానీ అదేవిధంగా మన భారతదేశానికి రెండో ప్రధానిగా లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జన్మదినం ఈ రోజు అవటం ఈ రెండో కార్యక్రమాలకి కూడా అందరూ కూడా తెలుగుదేశం పార్టీ పక్షాన లాల్ బహదూర్ శాస్త్రి గారి గానీ అదేవిధంగా మన యొక్క గాంధీ మహాత్మా కానీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్న తెలుగుదేశం పార్టీ పక్షాన అదేవిధంగా ఈ రోజు మన నర్సాపురం నియోజవర్గంలో ప్రస్తుత స్థాయి కార్యక్రమానికి చేసినటువంటి వ్యక్తులు ఈ నరసాపురం వాసి అదే సంవత్సరం అత్యధిక మెజారిటీతో నరసాపురం కాన్స్టిట్యులో జనసేన గెలవడానికి కూడా ముఖ్య పాత్ర తెలుగుదేశం వహించిందని చెప్పి ఈ సమావేశం ఉమ్మడి సంవత్సరంలో చిన్న చిన్న పరిశుభాలు ఉంటాయి చిన్న చిన్నగా కానీ అవన్నీ ఇప్పుడు నాకు చెప్పారు మీరు అన్ని కూడా నేను కానీ అదేవిధంగా షరీఫ్ గారు కానీ రామనాథ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కానీ పెట్టి సమస్యలు ఎక్కడా రాకుండా ప్రయత్నం చేస్తామని చెప్పి మీ సభాపతిగా తెలియజేసుకుంటా ఉన్నా గవర్నర్ చంద్రబాబు నాయుడు గారు నన్ను కూడా నేను సిట్టింగ్ ఎమ్మెల్యే అండి మూడు సార్లు స్థానాన్ని కేటాయించడం అచ్చెన్నాయుడు గారు కానీ చంద్రబాబు గారు చెప్పినప్పుడు ప్రత్యేకమైన పరిస్థితుల్లో త్రిపులార్ గారికి పోవాల్సి వస్తుందని చెప్పి నేను కోరినప్పుడు నేను కూడా ఎగ్జిస్ట్ అవ్వడానికి పొదవ పట్టింది నేనే చెప్పాను సార్ దగ్గర తెలియదు సార్ మీరు ఏ నిర్ణయం నేను శిరసా నాకు స్థానాన్ని మాట వాస్తవం కానీ రాష్ట్ర పరిస్థితులు కానీ రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా మీరు ఏ నిర్ణయం తీసుకుంటే అంటే ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అదే హ్యాపీనెస్ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక ప్రతిష్టాత్మైన ఏపీఐఐసి చైర్మన్ గౌరవించారు ఈరోజు కూడా అదే రాబోయే రోజుల్లో రామరాజు గారి కూడా ప్రోటోకాల్ కానీ వివిధ కమిటీల్లో మీకు సంబంధించినటువంటి ప్రపోజల్స్ అన్ని కూడా మనం ఏది చెప్పినా ఈ రోజు పార్టీ ఆఫీస్ లో కూడా స్టడీ చేస్తున్నారు అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎనభై డెబ్బై ఎనభై ఉన్నాయి కార్పొరేషన్స్ కానీ ఎమ్మెల్సీలు కానీ ఎవరి స్థాయి దాన్ని వారికి అందరికీ తెలుగుదేశం పార్టీ న్యాయం చేస్తుందని చెప్పి సభాముఖంగా తెలియజేయడం జరుగుతూ అదేవిధంగా ఇప్పుడు సభ్యత్వాలు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ యొక్క బలం అంటే ఏంటి తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం ఉంటాం అది గర్వ కారణం దానికి ఐడి కార్డు కూడా అడుగుతున్నారు ఐడి కార్డు టూ టైమ్స్ ఐడి కార్డ్స్ ఒకటి ఏదైనా సభ్యత్వం హండ్రెడ్ రూపీస్ కానీ కొంతమంది ఎవరైనా పార్టీకి కార్యకర్తలకి సంబంధించి వారికి సంక్షేమ నిధి కింద పెట్టడం జరిగింది అది అందరూ చేయించుకోలేదు ఎంత మీదైతే ఎంతమంది ఓచుకుంటే అంతమంది దీంట్లో ఎక్కడ కూడా బలవంతం లేదు ఒత్తిడి లేదు అది ద్వారా అది ఓన్లీ వారి ఇచ్చేటువంటి ఏదైతే సంబంధించినటువంటి అమౌంట్ కూడా వన్ ల్యాక్ సంబంధించి అది కార్యకర్తల సంక్షేమ నిధి కింద విడిగా దాన్ని డిపాజిట్ చేసి వాళ్ళకి స్పెషల్ ఐడెంటిటీ కార్డు కూడా ఇస్తారు అయితే సభ్యత్వం వంద రూపాయలు వంద రూపాయలే అది లక్ష వంద రూపాయలు మాట్లాడ ఆ లక్ష రూపాయలు కార్యకర్తల సంక్షేమ నిధి కానీ రాబోయే రోజుల్లో ఏదైనా కార్యక్రమం చేయాలన్నా ఈరోజు పార్టీ రన్ అవ్వాలంటే ఎన్నో ఒడుదూకులుంటాయి పవన్ నాయుడు కూడా పార్టీకి ఎంతో ఆర్థిక సహాయ సహకరించి పార్టీ తీసుకెళ్తే ఆయన మర్చిపోయింది కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారికి పోటీ వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకోవాలి కూర్చొని పరిష్కరించుకోవాలి ఎవరిని అనుకుంటాం మీరు అలాగంటున్నారు అది కాదు ఇది కరెక్ట్ అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుని ఆ రకంగా మన ఇద్దరి మధ్యన సంబంధాలు తెగిపోకుండా మంచి సంబంధం అల్లుల్ని జాగ్రత్తగా చూసుకోవాలి యోగంగా చూసుకోవాలి మన సంసారం అందే వాళ్ళ సంసారం వాళ్ళది ఈనాడు మీరందరూ కూడా స్వయం మరి ప్రతిష్టతో కృషితో పార్టీ నిలబెట్టడానికి ప్రయత్నం చేయండి ఏ అధికారి అయినా మేము మీ మాటైనా చెప్పలే చెప్పాలంటే మీరు నాకు చెప్పండి అధికారితో మాట్లాడతాం అధికారి విషయాన్ని తేలుస్తాం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు అందజేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఎవరో కూడా మనం బయదైపోతున్నాం మేము అనాథరైపోయావు అనుకుంటూ కరెక్ట్ కాదు ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు లోకేష్ గారు ఉన్నారు జిల్లాలో మన ప్రక్కనే మంత్రి గారు ఉన్నారు అదే రకంగా మనకి జిల్లా పార్టీ అధ్యక్షులు ఉన్నారు అందరూ ఉన్నారు మనం ఎక్కడ కూడా అనాలని ఉంటాం అధికార్ ట అధికార పార్టీ మనం అధికార పార్టీలో భాగస్వామిని మనం మనం చూపినట్టుగా సమస్యలు తీరే రకంగా మనంతట మనం కృషి చేయాలి మన వల్ల కానప్పుడు ఇందాక చెప్పినట్టు ఏదో పెద్ద వస్తే కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి ఉండాలనే విషయాన్ని కూడా ఇస్తూ గమనించాలి మనం కూడా గమనించాలి ఎవరైతే ఈనాడు సమస్యలు ఉన్నాయో ఇక్కడ పార్టీ ఆఫీసులు వస్తే అది పార్టీ గౌరవం కానీ అక్కడ ప్రజా జన జనసేన పార్టీకి వెళ్తే అది పార్టీకి గౌరవం కాదు ఎక్కడ ఇన్ఛార్జ్ ఉండగా మీరు ఇక్కడ మాట్లాడండి ఇక్కడ సమస్య తీరినప్పుడు దాన్ని ఏ రకంగా పరిష్కరించాలో ఆ రకంగా పరిష్కరించడానికి మనం ప్రయత్నం చేద్దామని సందర్భంగా మీకు అందజేస్తున్నాం ఇంకా సభ్యత్వ నమోదు కార్యక్రమం వచ్చింది